రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ కౌన్సిలర్ టిపిసిసి సభ్యులు కాకుమాను సునీల్ ప్రాతినిధ్యం వహిస్తున్న కమ్మగూడ పద్దెనిమిదవ వార్డులో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి సతీమణి డింపుల్ రెడ్డితో కలిసి వార్డులో కలియతిరుగుతూ గడప గడపను దర్శిస్తూ ఓటర్ల సమస్యలను అడిగి తెలుసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండి, భారీ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీని కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలని అభ్యర్థించడం జరిగింది. పద్దెనిమిదవ వార్డులోని ప్రజలు అడుగడుగునా డింపుల్ రెడ్డికి స్థానిక కౌన్సిలర్ టీపీసీసీ సభ్యులు కాకుమాను సునీల్కు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమానికి కౌన్సిలర్ మేతరి అనురాధ దర్శన్, కౌన్సిలర్ నారాయణ కవిత శేఖర్ గౌడ్, వివిధ కాలనీల అధ్యక్షులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ నినాదాలు చేస్తూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డింపుల్ రెడ్డి, కౌన్సిలర్ కాకుమాను సునీల్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల పక్షాన, పేదల పక్షాన నిలిచే ఏకైక పార్టీ అని, ఇచ్చిన మాట ప్రకారం ఐదు హామీలు అమలు చేయడం జరిగిందని, ఇక ముందు కూడా తమ మాట నిలబెట్టుకుంటుందని ప్రజలకు హామీ ఇచ్చారు. బీజేపీ పాలనలో దేశం నియంతృత్వ పాలన వైపు వెళుతోందని, అభివృద్ధి శూన్యమని, అధిక ధరలతో ప్రజల కొనుగోలు శక్తి పడిపోయిందని, బీజేపీని బీఆర్ఎస్ను ప్రజలు చీదరించుకుంటున్నారని, అందుకు కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిన అవసరం ఎంతైనా ఉందని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
వదినా వదినా ముందుకు రండి వదినా.
నేను ఇప్పుడు ఇనాం కూడా ఈడ ప్రోగ్రామ్ నడుస్తుంది.
కిరణ్ వాళ్ళ మిస్సెస్ అన్నమాట.
అందరు కాంగ్రెస్ వేయాలా?
వీడియో పోటీ ఎవరైతే చేస్తారు ఎంపీగా వాళ్ళ సత్యమని వాళ్ళ మిస్సెస్
కాంగ్రెస్ కోటేయాలా?
మాకు మా పిన్ని పిన్ని
చేయి గుర్తు కొట్టేయాలమ్మా.
ఏదో మనం ఇప్పిస్తా, ఇప్పుడు మనం వచ్చి రాగానే నేను ఇప్పిస్తా, ఓకే నేను ఇప్పిస్తా ఓకేనా?
మీకే
తప్పకుండా చేయకు అక్కడే.
కాంగ్రెస్ కేసు గెలిపించాలి. చేయి గుర్తు కొట్టేయాలి.
కాంగ్రెస్ పార్టీ నుంచి
చేయి గుర్తు కొట్టేయాలి. గెలిపియాలి.
ఓకేనా? తప్పకుండా చేయి.
చేయి గుర్తు కొట్టేయాలి. తప్పకుండా చేయి గుర్తు కొట్టేసి గెలిపించాలి. అవునా?
అందరు పెద్ద ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ. అమ్మ తప్పకుండా కాంగ్రెస్ పేర్లు మొత్తం ఇచ్చే అరవై గజాలు ఇప్పించే బాధ్యత నాది మొత్తం తప్పకుండా.
అయిపోయినాక మళ్ళీ పనులు మొదలవుతాయి.
ఓకేనా? పోటీ చేస్తున్నాము.
తప్పకుండా ఓటేసి గెలిపించాలి. చేయి గుర్తు కొట్టేసి గెలిపించాలి.
మేడం మీరు
ఇక్కడ
కాంగ్రెస్ ఇప్పుడు మీరు అన్నీ చూస్తారు, మేము డెవలప్మెంట్ అయితే మేము మేము ఎలాంటి పొరపాట్లు కూడా చేస్తున్నాము, మీ అందరూ సహకారం కావాలి అదే అంటారు.
కాదు, నేను పాత కాంగ్రెస్నే.
రైట్.
ఫోటో తీయండి అమ్మా.
అన్ని రోడ్డు అన్ని అనిపిస్తున్నాయి రోడ్డు.
మనకి తప్పకుండా ఈసారి మన చేయి గుర్తు చేసుకోవాలి మామ, ఓకేనా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈసారి మొన్నైతే ఎట్లా వేసిన ఎట్లా వేసారో చేయి గుర్తుకి ఎమ్మెల్యే ఎలక్షన్స్కి, ఎంపీ ఎలక్షన్స్ కూడా తప్పకుండా చేయి గుర్తుకేసి ఇది ఫ్రీ కరెంట్ కానీ పేదలకు గ్యాస్ సిలిండర్ తప్పకుండా వస్తుంది. అందరు ఈసారి కూడా చేయి గుర్తు.
అవునా?
అటు పోయి నువ్వైతే ఓకేనా? ఓకేనా? తప్పకుండా ఓకేనా? రైట్. మన అవుతారు రాహుల్ గాంధీ మనందరూ ఓట్లతోనే. ఓకే, ఫోటో దిగదు. విజయ్ దానికి గుడి విజయ్ అంతా ఓకే సరే, ఇట్లా ఉందాం ఇట్లా. ఓకే రైట్ విజయ్ అంతది.
విజ్జు అంటే ఏం చేసింది?
ఇక్కడికి మన కాలనీ ప్రెసిడెంట్ గారికి అందరికీ నమస్కారం. ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే మన చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారి మిస్సెస్ శ్రీ శ్రీమతి డింపుల్ రెడ్డి గారు మన ఈ ప్రచారంలో ఈరోజు పాల్గొంటున్నారు. సో మీ ఆమె మా అందరి తరఫున మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. నేను ఒకటే చెప్పదలుచుకుంటా ఏంటంటే మనము మొన్న డిసెంబర్లో జరిగిన ఎలక్షన్స్లో మన మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారిని కాంగ్రెస్ పార్టీని ఎలా అయితే భారీ మెజార్టీతో గెలిపించినామో, ఎలా అయితే మన వార్డులో eighty five percent percent madam మన మొత్తం ఓట్లు మన కాంగ్రెస్కి పడ్డాయి ఈ రెండు బూత్లో. అదే మన అందరు లోకల్ వాళ్ళే, అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. కాబట్టి మన కేసీఆర్ ఎట్లే మొన్న బుద్ధి చెప్పాము, ఈసారి కూడా కేసీఆర్కి బుద్ధి చెప్పి తప్పకుండా మనము చేయి గుర్తుకేసి గెలిపించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే నేను ఏ విధంగా అయితే నేను ఏ విధంగా అయితే మీ అందరికి అందుబాటులో ఉంటానో, చామల కుమార్ కిరణ్ రెడ్డి అన్నగారు కూడా యువకులు యువకులు బాగా, ఆయన కూడా బాగా కష్టపడి రేవంత్ అన్న బాగా క్లోజు. మీ మీకు నాకెట్లా చెప్పుకుంటారో, నాకు ఏ సమస్య వచ్చినా నేను అన్న దగ్గర పోతే ఎమ్మటే స్పందించి మనకి అన్ని వర్క్స్ మన కేంద్రం నుంచి కూడా ఫండ్స్ తీసుకురావచ్చు. ఇప్పుడు రామయ్య గారు అంటున్నట్టు ఇక్కడ డ్రైనేజ్ పద్దెనిమిది
పంతొమ్మిదో వార్డు పద్దెనిమిదో వార్డులో మన భువనగిరి పార్లమెంట్ కిరణ్ కుమార్ అన్న మంచి మెజార్టీతో గెలిపిస్తే మేము రానున్న రోజుల్లో మంచి అభివృద్ధి కార్యక్రమం చూస్తుంటే కిరణ్ కుమార్ అన్న ఎంపీ గారు గెలిచి గెలిపించి మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you.
జై కాంగ్రెస్. జస్ట్ మనం నిన్న సాయంత్రమే ఇది ప్లాన్ చేయడం జరిగింది. చెప్పంగానే మన ఎయిటీన్త్ వార్డులో నుంచి ఇంత భారీగా కదిలి వచ్చిన మహిళలకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పురుషులకి అందరికీ ఫస్ట్ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నా, నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ ఎలక్షన్ మనకి చాలా ముఖ్యమైన ఎలక్షన్ మనకి. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి మోడీ ప్రభుత్వం, బీజేపీ మన దేశానికి చేసింది ఏమీ లేదు. అది ఉన్నంత కాలం ఈ పది సంవత్సరాల్లో పేదరికమే ఎక్కువ పెరిగింది. మొన్ననే చెప్పారు, దాదాపు వెనక ఎనభై కోట్ల మంది రేషన్ తీసుకుంటున్నారట మన దేశంలో. అంటే ఎనభై కోట్ల మంది ఈ మన దేశంలో పేదలు ఉన్నారని చెప్పి ఆ గణాంకాలే మనకి చెప్తున్నాయి. మోడీ వచ్చిన కాంచి పేదరికం పెరిగింది కాబట్టి ఇప్పుడు మనం తప్పకుండా రాహుల్ గాంధీ గారిని మన అందరం వస్తాడు కాబట్టి మనం ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేసుకొని తప్పకుండా ఇక్కడ టీఆర్ఎస్ని ఓడించాలి, అక్కడ బీజేపీని ఓడించి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుంటే, మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మన సీఎంగా ఉన్నారు, ఆహార నిశలు కష్టపడుతున్నారు. అదే ఏది దాదాపు పద్దెనిమిది గంటలు రోజు పదహారు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారు రేవంత్ రెడ్డి అన్నగారు. కాబట్టి ఆయనకు తోడుగా మన దేశం కూడా రాహుల్ గాంధీ గారిని గెలిపించుకుంటే మనకు అన్ని స్కీములు వస్తాయి, అన్ని పథకాలు వస్తాయి. పేదవాళ్ళ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీ అందరి సపోర్టు నాకు మనకు ఉండాలని చేకూర్తుగా అందరూ కూడా కోరుకుంటూ ఒక్కసారి ఇక్కడ అందరూ వచ్చిన అంతా జై కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, అందరికి నోరుంది, అందరూ ఆడాలి.
జిందాబాద్. మన ఓటు, మన ఓటు
చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్ జిందాబాద్, జై కాంగ్రెస్.